బాలు వాళ్ళ నాన్నమ్మ మీనా ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందులోనే పనమ్మాయి అక్కడికి బుట్ట నిండా గులాబీ పువ్వులు తీసుకొచ్చి అమ్మగారు పూలు తీసుకొచ్చాను అని అంటుంది. అప్పుడు వెంటనే బాలు అవి చూసి ఏంటి షీలా డార్లింగ్ ఇన్ని పూలు తెప్పించావు ఎందుకోసం అని చెప్పేసి అనగానే వెంటనే తనుండి ఈ రోజు రాత్రి నీకు మీనాకి మొదటి రాత్రిరా అని చెప్పి అంటుంది. మీనా ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాలు కూడా షాక్ అయిపోయి తను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు ఇలా వారానికి ఒకసారి మొదటి రాత్రి రాత్రి ఏర్పాటు చేసావనుకో అది నాకు మొదటి రాత్రి అవ్వదు, అదే నా పాలిట కాలరాత్రి అవుతుంది అని చెప్పేసి బాలు గట్టిగా అరుస్తాడు. అప్పుడు వెంటనే ఇంకా సుశీలమ్మ ఇలా అంటుంది, ఏంట్రా నువ్వు అసలు ఏం ఏమనుకుంటున్నావు మీనా గురించి? అసలు నువ్వు తనకి భార్య స్థానం ఇవ్వనప్పుడు, తనకి భార్యకి చూపించే ప్రేమ చూపించినప్పుడు తను ఇంకా పిచ్చిదానిలా నీ దగ్గర ఎందుకు పడి ఉంటుందిరా? ఇంక నుండి మరి మీనా నీ దగ్గర ఉండదు, నువ్వు తనకి భార్య ప్రేమ చూపించడం లేదు కదా అని చెప్పేసి తను అరుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే వాళ్ళ బామ్మ మాటలన్నీ బాలు మీద అయితే ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అవును అసలు మీనా నా దగ్గర దేనికుంటుంది, నేను ఎన్ని తిట్టినా తన మీద ఎప్పుడు కోపడినా కూడా తను నన్ను వదిలిపెట్టి వెళ్ళడం లేదు అని చెప్పేసి ఆలోచనలో పడ్డ బాలు శోభనంకి ఒప్పుకుంటాడా లేదా చూద్దాం.